ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా అమూల్యతో మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏంటి అమూల్య, నువ్వు ఇలాంటి పని చేశావు, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. అయినా నువ్వు నీకు తెలిసి తెలిసి విశ్వక్తో ఎందుకు వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అమూల్య అయితే లేదు వదిన, విశ్వక్ చాలా మంచి మంచివాడని ముందు నమ్మాను, కానీ విశ్వక్ చెడ్డవాడని అర్థమైంది. అయినా విశ్వక్తో వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే నర్మద అయితే మరి అలాంటప్పుడు విశ్వక్తో నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అమూల్య అయితే లేదు వదిన, నేను వెళ్ళాలని అస్సలు అనుకోలేదు, కానీ నన్ను ఒకరు బలవంతంగా వెళ్ళమన్నారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ నర్మద ఎవరు ఎవరు నిన్ను బలవంతం చేసింది అని చెప్పి అడిగారు. అడుగుతూ ఉంటే ఆ మాట వినగానే అమూల్య అయితే ఇంకెవరు, వల్లి వదినే నన్ను బ్రతిమలాడి విశ్వక్ దగ్గరకు తీసుకుని వెళ్ళింది. బ్రతిమలాడి బ్రతిమలాడి నువ్వు ప్లీజ్ దయచేసి ఇప్పుడు వెళ్ళకపోతే ఏమో జరుగుతుందో ఏంటో అని చెప్పి వల్లి వదినే నన్ను బలవంతం చేసి విశ్వక్ దగ్గరకు పంపించింది అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ నర్మదాలతో అమూల్య అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి ఇన్ని తెలిసి నువ్వు ఎందుకు విశ్వక్ని ప్రేమించావు అని చెప్పి నర్మద అంటుంది. దాంతో అక్కడ ఉన్న అమూల్య అయితే లేదు వదిన, నేను అసలు విశ్వక్ని ప్రేమించలేదు, నన్ను ప్రేమించమని బ్రతిమలాడింది కూడా వల్లి వదినే, నాకు అసలు విశ్వక్ మీద అలాంటి ఒపీనియనే లేదు, వల్లి వదినే నాకు లేనిపోనివి చెప్పి ప్రేమించమని చెప్పింది, అందుకే నేను ఇలా ప్రవర్తించాను అని చెప్పి అమూల్య అంటుంది. ఆ మాట విని ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ చాలా కోపంగా వల్లి దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక వల్లి వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా తట్టబుట్ట సర్దుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటే నర్మదా భద్రకాళిలా మారి వాళ్ళకి ఎదురు పడుతుంది. ఇక వల్లి అయితే ఎదురుగా వస్తున్న నర్మదాను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంతలో వల్లి అయితే ఏంటిది ఇలా వచ్చింది, ఇంత సీరియస్గా చూస్తుంది ఏంటి అనుకుంటుంది. ఇక ఎదురుగా చూసేసరికి ప్రేమ అలాగే అమూల్య వాళ్ళిద్దరూ ఉంటారు. ఇక అలా వాళ్ళ ముగ్గురిని చూసి అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ అమూల్య వీళ్ళిద్దరికీ కూడా నిజం చెప్పేసినట్టుంది, అందుకే వీళ్ళు మహా అమ్మవారులా నన్ను పీడించడానికి వచ్చినట్టున్నారు అని చెప్పి వల్లికి అర్థమైపోయి వల్లి కంగారు పడుతూ ఉంటుంది.